హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తల జుట్టు పెరిగేలా చేసే సింపుల్ ఎఫెక్టివ్ చిట్కాల గురించి మాట్లాడుకుందాం. మీరు హెయిర్ లాస్, జుట్టు పలచగా అవ్వడం లేదా జుట్టు ఎదగకపోవడం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఆహారం, పోషకాలు. జుట్టు ఆరోగ్యానికి మొదటి అడుగు మంచి ఆహారం. ప్రోటీన్ ఎక్కువగా ఉండే గుడ్లు, పప్పులు, శనగలు, పెరుగు తప్పకుండా తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లం కోసం బాదం, వాల్నట్స్, అవిసె గింజలు బాగుంటాయి. ఐరన్, విటమిన్ బి కోసం పాలకూర, గ్రీన్ వెజిటేబుల్స్ తినండి. గమనించండి, లోపల నుంచి పోషకాలు అందితేనే బయట జుట్టు బలంగా పెరుగుతుంది. తల చర్మం సంరక్షణ. జుట్టు రూట్స్ హెల్దీగా ఉంటేనే గ్రౌత్ ఫాస్ట్ అవుతుంది. వారానికి కనీసం 2 సార్లు నూనెతో మసాజ్ చేయండి. కొబ్బరి నూనెలో కరివేపాకు మరిగించి వాడితే ఇంకా బాగా పనిచేస్తుంది. తల చర్మానికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి వేళ్లతో సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేయండి. కెమికల్ షాంపూలు తగ్గించండి. సల్ఫేట్ ఫ్రీ షాంపూలు వాడండి. హాట్ వాటర్ కంటే గోరువెచ్చని నీరు వాడండి. ఎక్కువగా వేడి నీరు హెయిర్ రూట్స్ వీక్ చేస్తుంది. హోమ్ రెమెడీస్, ఇంట్లో సులభంగా చెయ్యగల సహజ చిట్కాలు. ఉల్లిపాయ రసం తల చర్మానికి రాసి 30 నిమిషాల తర్వాత కడిగేస్తే hair growth ఫాస్ట్ అవుతుంది. ఆమ్ల పొడి ప్లస్ పెరుగు జుట్టుకు పోషణతో పాటు మినరల్స్ అందిస్తుంది. మెంతి గింజల పేస్టు హెయిర్ ఫాల్ తగ్గించి కొత్త జుట్టు పెరగడానికి సహాయం చేస్తుంది. అలోవెరా జెల్ తల చర్మాన్ని కూల్గా ఉంచి జుట్టు ఎదగడానికి సహాయం చేస్తుంది. లైఫ్ స్టైల్ చేంజెస్, జుట్టు ఆరోగ్యం కోసం జీవనశైలిలో కొన్ని మార్పులు చేయండి. నిద్రపోవడానికి కనీసం 7 గంటల సమయం కేటాయించండి. స్ట్రెస్ తగ్గించడానికి యోగా, ధ్యానం చేయండి. తరచుగా జుట్టును బిగిగా కట్టకండి. ఎక్కువ హీట్, స్టైలింగ్, స్ట్రైట్నింగ్, కర్లింగ్ తగ్గించండి. ఇవి రెగ్యులర్గా పాటిస్తేనే కొన్ని వారాల్లోనే జుట్టు పెరిగినట్లు గమనిస్తారు. హెల్దీ హెయిర్ కోసం ఈ చిట్కాలు మిత్రులు, మీ కుటుంబంతో షేర్ చేయండి. మరిన్ని హెల్దీ బ్యూటీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.